మా డాడీ
ఆ?
గిఫ్ట్ తెచ్చిండు మా డాడీ.
మీ డాడీ గిఫ్ట్ తెచ్చిండా? ఎవరు తీసుకొచ్చిండు?
Mummy daddy.
Mummy daddy ఇద్దరు కలిసి తెచ్చిరా? Thank you చెప్పు మరి.
Thank you, thank you.
థాంక్యూ మమ్మీ, థాంక్యూ డాడీ.
Thank you.
Okay. ఇద్దరు కలిపా? పర్సనల్గానేనా ఇద్దరికా? సపరేట్ సపరేటా? ఓహో, థర్డ్ గిఫ్ట్ ఓపెన్ చేస్తారండి. ఇప్పుడు అకేషన్ ఏందన్నట్టు గిఫ్ట్ తీసుకురావడానికి? సమ్మరా?
Summer vacation. Summer vacation, summer vacation అంతే.
సమ్మర్ వెకేషన్ గిఫ్టా? పిల్లలు వెరీ గుడ్గా ఉంటున్నారు కదా, చెప్పినట్టు ఓ!
నీకు కూడా, నీకు కూడా, నీకు కూడా. ఉన్నది లోపల, మళ్ళీ లోపల.